దేవునికి ఏం పేరుంది? చూచుచున్న దేవుడు అని పేరుంది. ఈ పేరును ఎవరు పెట్టారంటే ఆయనకు హగరు అనే స్త్రీ పెట్టింది. అరణ్యములో తన కుమారుని తీసుకెళ్లి ఆ అరణ్యంలో బాధను అనుభవిస్తూ ఆ కుమారుడు నీళ్లు లేని సమయంలో ఏడుస్తూ ఉంటే ఎటు తోచని స్థితిలో ఆ బిడ్డను ప్రక్కన పండబెట్టి ఏడుస్తూ ప్రార్థన చేస్తూ ఉంటే పరలోకం నుండి దేవదూత దిగి వచ్చింది. తరువాత ఆ బిడ్డకు కావలసిన నీళ్ళనిచ్చి సంతృప్తిపరిచారు. ఆ సమయంలో హగరు మాట్లాడిన మాట, నీవు చూచుచున్న దేవుడవయ్యా, నువ్వు సమస్తాన్ని చూడగలవు, దేనినైనా నీవు చూడగలవు. నీ హృదయాన్ని చూస్తున్నాడు, నీ హృదయానికి తగిలిన గాయమును చూస్తున్నాడు, ఆ గాయములు పెట్టే బాధను చూస్తున్నాడు, ఆ బాధలతో నువ్వు చెందే వ్యధను చూస్తుంటున్నాడు. ఈ సమస్తాన్ని చూసేటువంటి దేవుడు ఈ దినమే నీకు విడుదల కలగజేయబోతుంటున్నాడు. ఆయన విడుదల కలగజేసేటువంటి దేవుడు. అయితే మనం అనుకుంటున్నాం దేవుడు ఎక్కడున్నాడో, మమ్మల్ని చూడడం లేదేమో అని మనము మాట్లాడుతుంటాం. అనేక సమయాలలో బాధలు కలిగినప్పుడు, కష్టాలు కలిగినప్పుడు, ఇబ్బందులు కలిగినప్పుడు దేవుడు ఎక్కడున్నాడు, ఆయన ఉంటే మమ్మల్ని చూడడా అని. ఆయన కన్ను భూలోకమంతా సంచారము చేస్తూ ఉంది. ఒక్క కన్నే ప్రపంచాన్నంతా చూస్తుందని బైబిల్ చెప్తుంది. ఆయన కన్ను ప్రపంచాన్నంతా చూస్తూ నీ హృదయాన్ని దేవుడు చూస్తున్నాడు. ఆ హృదయానికి తగిలిన గాయాన్ని దేవుడు చూస్తుంటున్నాడు. ఆ గాయము బట్టి నొప్పిని దేవుడు చూస్తూ ఉంటున్నాడు. ఆ నొప్పిని తొలగించడానికి దేవుడు ఈ రాత్రికాల సమయమందు సహాయము చేయునుగాక.
ఆమేన్.
ఆ నొప్పులను, ఆ బాధలను, ఆ కష్టాలను దేవుడు మన జీవితంలో నుండి తొలగించునుగాక.
ఆమేన్.
మనుషులైన వారు మనకు గాయాలు చేస్తారు. కత్తులతో పొడవడమే గాయం కాదండి, మాటలతో మాట్లాడిన మాటలు కూడా హృదయానికి గాయాలు చేస్తాయి. కానీ గాయాలు ఆ హృదయానికి తగిలినవి కనుక హృదయ గాయాలను తుడిచివేయడానికి ఎవరి చేత కాదు, అది నీవు ప్రేమించి ఆరాధించే దేవుడికి మాత్రమే సాధ్యము. కనుక చూచుచున్న దేవుని నీవు చూస్తూ నీ ప్రార్థన, నీ మొర దేవునికి నీవు పెట్టినప్పుడు, ఇదిగో నిన్ను చూచే దేవుడు, నీ హృదయాన్ని చూసే దేవుడు, నీ హృదయ గాయాన్ని చూసే దేవుడు, గాయపు బాధను చూసే దేవుడు, ఆ బాధ నుండి విడుదల కలిగించి నిన్ను కాచి కాపాడి సంరక్షించునుగాక.
ఆమేన్.
ప్రార్థన.